కొత్త ఛానల్లో 90 డేస్లో మనకు ఒక షార్ట్ గిన వైరల్ అయిపోతే అండ్ 100 మిలియన్ వ్యూస్ వస్తే అండ్ మానిటైజేషన్ అయిపోతుంది. ఈ ఛానల్ నేను 1 month లో మానిటైజేషన్ చేసి చూపిస్తాను. నేనైతే ఏం ఛాలెంజ్ చేస్తున్నా అంటే గాయ్స్, ఇక్కడ 1 month లో మానిటైజేషన్ చేసి మీకు కళ్ళ ముందు పెడతాను, నేను ఛాలెంజ్ చేస్తున్నాను అనమాట. Hello guys, good morning, this is Srinivas, welcome back my new vlogs. Today's vlogs లో ఏదైతే ఓఈస్ అన్ని వ్లాగ్స్ ఉందో దాంట్లో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం మొత్తానికి ఆపేసిన అనమాట. ఎందుకు అంటే రీజన్ ఉంది అని చెప్పాను కదా, లాస్ట్ వీడియోలో చెప్పాను. సో దాంట్లో రీచ్ పెరుగుతలేదు అండ్ ఇంప్రెషన్ పంపుతలేడు, యూట్యూబ్ వాడు మొత్తానికి డౌన్ చేసేసిండు, ఆ ఛానల్ని డెడ్ చేసేసిండు, మొత్తానికి డెడ్ చేసేసిండు. కాబట్టి లాస్ట్ వీడియోలో చెప్పాను ఏంటంటే, సో ఆ ఛానల్ని పక్కన పెట్టేసిన, డెడ్ అయిపోయింది, సో వ్యూస్ వస్తలేవు మొత్తానికి చెప్పినా కదా. రియల్ అండి, ఎవరైతే కొత్తగా ఛానల్ పెట్టారో సో కంప్లీట్లీ ఇలా మీకు వ్యూస్ వస్తాయి అండ్ ఒక 50, ఒక 40, ఒక 30 ఇట్లా వ్యూస్ వస్తే మొత్తానికి ఆ ఛానల్ అనేది పక్కన పెట్టేయండి, ఒక ఫ్రెష్ ఛానల్ క్రియేట్ చేసేసుకోండి. అండ్ ఆ ఛానల్ కొత్తగా క్రియేట్ చేసిన తర్వాత దాంట్లో మీరు ఒక వీడియో మంచిగా ఎట్లా ఉండాలంటే, సో ఒక డిఫరెంట్ డిఫరెంట్ బ్లాగ్స్ అయితే అండ్ బ్లాగ్స్ అండ్ కుకింగ్ అయితే కుకింగ్ అండ్ ఇప్పుడు గేమింగ్ అయితే గేమింగ్ అండ్ టెక్ అయితే టెక్, ఏదైనా కానీ మంచి కంటెంట్ చూసుకొని సో దాంట్లో మంచి ఎడిటింగ్ చేసేసుకొని ఫస్ట్ వీడియోనే మనకు వైరల్ అయిపోవాలన్నమాట. సో అట్లా వైరల్ అయిపోతేనే మనకు వ్యూస్ వస్తాయి అనమాట. అలా అయితే మీరు వీడియో అయితే అప్లోడ్ చేయండి, 100% మనకు వ్యూస్ వస్తాయి అనమాట. ఆ ఛానల్కి ఎందుకు వ్యూస్ రావంటే గాయస్, ఇక్కడ 3 years లేదా 4 years లేదా 2 years ఉంటాయి కదా, ఆ ఛానల్ డెడ్ అయిపోతుంది. ఇక యూట్యూబ్ వాడు దానికి రికమెండే పంపడు. ఎప్పుడు రికమెండ్ పంపుతాడంటే దానికి so 1 day by 1 day 1 day by ఇట్లా 1 డే ఇట్లా, సో దానికి కొంచెం వ్యూస్ ఎక్కువ వస్తున్నాయంటే దానికి రికమెండ్ పంపుతాడు. సో కొత్త ఛానల్కి ఎట్లా పంపుతాడంటే, కొత్త ఛానల్ అంటే ఫ్రెష్ ఉంటుంది కదా ఈ ఛానల్, సో దానికి ఏం చేస్తారంటే ఎక్కువ పంపే ఛాన్స్ ఉంటాయి అనమాట. సో రికమెండ్ ఎక్కువ పంపే ఛాన్స్ ఉంటాయి కాబట్టి కొత్త ఛానల్ క్రియేట్ చేయండి. సో ఇది కూడా మనకు డెడ్ అయిపోయింది అనుకోండి, సో మనకు మళ్ళీ దీన్ని కూడా వ్యూస్ రావన్నమాట. దీన్ని కూడా సో ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేయాలన్నమాట. సో ఇప్పుడే మనం దీన్ని ఇంప్రూవ్ చేసుకుంటే మంచిగా వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ మొత్తానికి మనం 1 month లో మానిటైజేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఎలా చేసుకోవచ్చు మానిటైజేషన్, ఇక్కడ నేను ఈ ఛానల్ నేను 1 month లో మానిటైజేషన్ చేసి చూపిస్తాను. సో మీకు కళ్ళ ముందర నేను 1 month లో మానిటైజేషన్ చేసి చూపిస్తాను. అండ్ షార్ట్ రూపంలో కానీ అండ్ లాంగ్ రూపంలో కానీ సో ఏదో ఒకటి కానీ మానిటైజేషన్ చేసి మీ కళ్ళ ముందర 100% పెడతాను. మీరు చూడండి, ఈ ఛానల్ కూడా 1 month లో మానిటైజేషన్ చేసి మీ కళ్ళ ముందర పెడతానని చెప్తాను అనమాట. 100% అండి. ఇప్పుడు చూడండి మీరు, సో ఛానల్ డెడ్ అయిపోయింది అనుకోండి, ఆ ఛానల్ డెడ్ అయిపోయిన ఛానల్ పక్కన పెట్టండి, 100% చెప్తున్నా కదా. సో మీరు బ్లాగ్ తీస్తూ ఉంటే 100% మీరు 5 minutes video length video and యూట్యూబ్లో ఎడిటింగ్ చేసేసి కొద్దిగా క్లైమాక్స్ అంటే జోక్స్ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ సో అందులో యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత సో కంప్లీట్లీ యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత మీరు చూడండి 100% ఇప్పుడు ఏదైతే కొత్త ఛానల్ క్రియేట్ చేసిండ్రో దీంట్లో వీడియోస్ అప్లోడ్ చేసిండ్రో దీని లింక్ తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఏదైతే హోల్డ్ ఛానల్ మీరు పక్కన పెట్టినారు కదా దాంట్లో మీరు షేర్ చేయండి, పోస్ట్ చేయండి, కమ్యూనిటీ పోస్ట్ చేయండి. పోస్ట్ చేసిన తర్వాత సో మనకు అప్పుడు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకోసం అంటే అలా ఎందుకు పోస్ట్ చేయమంటున్నా అంటే అది పాత ఛానల్ అండి, సో దాన్ని పక్కన పెట్టిండ్రు. ఇప్పుడు మన కొత్త ఛానల్కి మనకు వ్యూస్ రావాలి కాబట్టి సో దీన్ని మనం ప్రమోషన్ చేస్తున్నాం అనమాట. ఏది కొత్త ఛానల్కి, సో ఏదైతే కొత్త ఛానల్ క్రియేట్ చేసిండ్రో ఆ ఛానల్ని మనం ప్రమోషన్ చేస్తున్నాం. ఏది ఓల్డ్ ఛానల్లో ప్రమోషన్ చేస్తున్నాం అనమాట. సో అప్పుడు మనకు మన పాత ఆడియన్స్ ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రం నోటిఫికేషన్ వెళ్తుంది 100%. తమ్నేల్ చూసేసి 100% మనకు చూస్తారనమాట. సో మనకు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఇన్ కేస్ మీ తమ్నేల్ బాగుంది అనుకోండి 100% 1K 2K 3K and మళ్ళీ 1 lakh views వచ్చే ఛాన్స్ ఉంటాయి అనమాట. 100% గాయస్ నా ఛానల్ ఇలా డెడ్ అయిపోయింది కాబట్టి నేను పక్కన పెట్టిన. సో ఓఈస్ అన్ని వ్లాగ్స్ నేను పక్కన పెట్టిన 100% చూడండి 14+ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి నేను సో దాన్ని కంటిన్యూ చేయొచ్చు. సో ఎంత కష్టపడ్డా దానికి వ్యూస్ రావు ఇక. ఆ ఛానల్ డెడ్ అయిపోయింది ఇక. ఆ ఛానల్ డెడ్ అయిపోయింది కాబట్టి దాంట్లో ఎన్ని వీడియోస్ అయినా అప్లోడ్ చేయండి, ఎంత మంచి వీడియోస్ అప్లోడ్ చేయండి, వ్యూస్ రావు. షార్ట్ వీడియో చూడండి, ఒక షార్ట్ కింద మంచి క్రియేట్ చేసి అప్లోడ్ చేసిన అనుకోండి, ఎడిటింగ్ మంచి చేసి అప్లోడ్ చేసిన అనుకోండి, ఆ ఛానల్లో ఆ షార్ట్కి మొత్తానికి నోటిఫికేషన్ 0, అసలు 1-2 వ్యూస్ కూడా రావన్నమాట. ఒక్కొక్క వీడియోకి అలా రావన్నమాట షార్ట్ వీడియోకి. నేను ఏం చేస్తాను అంటే చాలా షాక్ అవుతుంటే అండ్ ఎందుకు ఇంత మంచి వీడియో ఎడిటింగ్ చేసినా మళ్ళీ వ్యూస్ ఎందుకు వస్తలేవు అని బాధపడుతుంటే మళ్ళీ దానికి డిలీట్ చేసేసి అండ్ ఫ్రెష్ అప్లోడ్ చేస్తే కూడా సో మనకు రీయూజ్లో వస్తాయి అనమాట. అలా కూడా రీయూజ్లో వస్తుంది. సో నేను చేస్తా అంటే బాధపడుతుంటే అండ్ నేనేం చేసిన అంటే నాకు ఒక థాట్ వచ్చింది, ఏంటిది దీన్ని పక్కన పెట్టేయాలి, సో ఫ్రెష్ ఛానల్ క్రియేట్ చేసుకోవాలి. నాకు ఒక థాట్ వచ్చింది అనమాట. ఎస్టర్డే నుండి అది ఫస్ట్ వీడియో, ఇది సెకండ్ వీడియో అనమాట. మోస్ట్లీ నేను దీనికి 1 month Monetization చేసేస్తాను అనమాట. 100% మీ కళ్ళ ముందర నేను 1 month Monetization చేసి మీ ముందర పెడతాను, మీరు చూడండి. సో నా వీడియోస్ ఎవరెవరు మన సబ్స్క్రైబర్స్, మన ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ ఎవరైతే చూస్తారో సో ఈ ఛానల్ కి ఎన్ని మంత్స్ లో మానిటైజేషన్ చేసుకుంటారో మీరు అనుకోవచ్చు, కామెంట్ రూపంలో తెలియజేయండి. సో 100% నేనైతే 1 month లో మానిటైజేషన్ చేస్తానైతే నేనైతే హామీ ఇస్తున్నాను అనమాట. మీరు ఎన్ని మంత్స్ లో మానిటైజేషన్ చేస్తారని మీరు అనుకుంటున్నారు గెస్ట్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. బ్రో నీకు 3-4 మంత్ పడుతుంది అని కామెంట్ చేయండి, లేదా 1 month పడుతుంది కామెంట్ చేయండి, లేదా 2 month పడుతుంది కామెంట్ చేయండి. ఇలా అయితే కామెంట్ చేయండి. నేనైతే ఏం ఛాలెంజ్ చేస్తున్నా అంటే గాయస్ ఇక్కడ 1 month లో మానిటైజేషన్ చేసి మీ కళ్ళ ముందర పెడతాను, నేను ఛాలెంజ్ చేస్తున్నాను అనమాట. మీరు ఎన్ని మంత్స్ అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. 100% నేనైతే సో 1 month లో అయితే మానిటైజేషన్ చేస్తానైతే అంటున్నాను అనమాట. సో ఇదండి ఈ వీడియో, నాకు జరిగింది మీకు జరగద్దు అంటూ షేర్ చేస్తాను అనమాట. లాస్ట్ వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను అనమాట. ఏంటిది బ్లాగ్స్ అంటే బ్లాగ్స్ తీస్తలేను, ఎక్కడ వెళ్తలేను, మోస్ట్లీ నేను ఇక్కడ చెప్తున్నాను అనమాట అండ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనమాట. గాయస్ నాకు జరిగింది, సో మీకు జరగద్దు. అలాంటి ఛానల్ గిన ఉంటే ఇన్ కేస్ ఒక 50, 70, 80, 100 అబోవ్ లేదా బిలో వ్యూస్ వస్తే సో దాన్ని డెడ్ అయిపోతుంది ఆ ఛానల్, దాన్ని పక్కన పెట్టండి. ఒక 500, 1K views వస్తే ఉంచండి, లేదు అనే మాకు అన్ని వ్యూస్ వస్తున్నాయి పక్కన పెట్టాలా ఇట్లా క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి సో ఇప్పుడే చెప్పిస్తున్నా ఏంటంటే అన్ని వ్యూస్ వస్తే ఒక 500, ఒక 400, ఒక 1K views వస్తే ఉంచండి, కంటిన్యూ చేయండి. అండ్ దాంట్లో మీరు రెగ్యులర్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి, 100% దానికి రిజల్ట్ వస్తుంది. ఇన్ కేస్ ఎవరికైతే రాకుంటే ఒక 70, 30, 40 ఇట్లా వ్యూస్ వస్తే దాన్ని పక్కన పెట్టేయండి. ఇక పక్కన పెట్టేసి ఫ్రెష్ ఛానల్ క్రియేట్ చేయండి, మీకు కూడా ఒక హుషారు ఉంటాయన్నమాట. సో దీంట్లో వర్క్ చేయాలి, వర్క్ చేయాలి థాట్ ఉంటాయన్నమాట. సో ఎందుకోసం అంటే గాయస్ ఇక్కడ కొత్త ఛానల్ క్రియేట్ చేస్తారు కదా మీకు, అంటే కొత్తగా ఛానల్ ఫ్రెష్ క్రియేట్ చేసాం కదా, సో దీంట్లో మనం మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయాలని మీకు కూడా థాట్ ఉంటాయన్నమాట. పాత ఛానల్ పక్కన పెట్టేయండి, కొత్త ఛానల్లో 90 డేస్లో మనకు ఒక షార్ట్ గిన వైరల్ అయిపోతే అండ్ 100 మిలియన్ వ్యూస్ వస్తే అండ్ మానిటైజేషన్ అయిపోతుంది.
సో ఈజీ కదా. సో అట్లా అయితే నేను చెప్తున్నాను అనమాట. 100% ఇలా అయితే మీరు కొత్త ఛానల్ క్రియేట్ చేసేయండి అండ్ 100% అండ్ మానిటైజేషన్ అయిపోతుంది నేను చెప్తున్నాను అనమాట. సో నేను కూడా ఇప్పుడు కొత్త ఛానల్ కదా, సో నా ఛానల్ కూడా మానిటైజేషన్ 1 month చేసేస్తాను అనమాట. ఈజీ గాయస్, చెప్తున్నా కదా, ఏదైతే హోల్డ్ ఛానల్ ఉంటుందో దాన్ని పక్కన పెట్టేయండి, ఫ్రెష్ ఛానల్ క్రియేట్ చేసుకోండి. నేను చేసినలాగా మీరు చేయండి, 100% రిజల్ట్ ఉంటుంది. సో ఎవరెవరు కొత్త ఛానల్ క్రియేట్ చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో కామెంట్ రూపంలో నేను చూస్తాను అనమాట, ఎవరెవరు కొత్త ఛానల్ క్రియేట్ చేస్తారు అండ్ పాత ఛానల్ ఎవరైతే పక్కన పెడతారో అండ్ కొత్త ఛానల్ ఎవరైతే క్రియేట్ చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి అనమాట. నేనైతే చూస్తాను అనమాట. Thank you so much అండి. అండ్ వ్లాగ్ ఇంతవరకు చూసినందుకు, వ్లాగ్ కాదు కదా, ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. సో వ్లాగ్ అయితే తీస్తాను, కొంచెం టైం ఉందండి. సో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, ఒక 4-5 వీడియోస్ అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను, చూసేయండి అనమాట. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ వ్లాగ్స్ అయితే వస్తాయి 100%. అండ్ కుకింగ్ కి సంబంధించింది అండ్ ఎక్స్పెరిమెంట్ కి సంబంధించింది డిఫరెంట్ డిఫరెంట్ అయితే వీడియోస్ అయితే వస్తాయి 100%. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన శ్రీను ఎక్స్పెరిమెంట్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, శ్రీనివాస్ టెక్ అఫీషియల్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. Thank you so much అండి ఇంతవరకు వీడియో చూసినందుకు. అండ్ నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. అప్పటి వరకు take care and bye bye.